ఓం స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి పడిపూజ రెండు వేల ఇరవై ఐదు మా పల్లెకి దగ్గరలో ఉన్న పిలుగుండ్లపల్లిలో పెండిగి నరసింహస్వామి వారు మరియు ఆ ఊరి ప్రజలు అయ్యప్ప స్వామి పడిపూజ చాలా ఘనంగా నిర్వహించారు. కంప్లీట్ వీడియో చూసి మీ కామెంట్ షేర్ చేయండి. ఓం స్వామి శరణమయ్యప్ప.
శ్రీ స్వామి శ్రీ స్వామి శ్రీ స్వామి శ్రీ స్వామి శ్రీ స్వామి కన్యమూల మహాగణపతి భగవానే ఆపద్ బాంధవనే రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే లాలి వీరనే వీరమణి గంటనే శ్రీ ధర్మశాస్త్రావే ఘోష ప్రియనే కాశీమలయ వాసనే ఓం పొన్నంబల వాసనే ఓం నీలిమలయట్రమే ఓం పాచి మేడే పర్యటన కుట్రమే సర్వరోగ నివారణ గణంతమూర్తియే ఓం మాతాపితా దైవమే గురునాథనే గురునాథనే రాజాతి రాజనే రాజా కుమారనే లాలి వీరనే స్వామియే స్వామియే శ్రీ స్వామియే.
స్వామి పొన్నయ్యప్ప నాలుగు పోతా ఉంది. నాలుగు. ఐదు. ఆరాం పేరు పడి శరణం పొన్నయ్యప్ప. ఆరు కానీ మాట్లాడింది కాడ కంటి స్వాములు తీయండి, రండి. అటు చేయని వాళ్ళు రండి, అటు చేయని వాళ్ళు బయట రండి. కంటి స్వాములు. ఎనిమిది ఎనిమిది.
ஒன்பதாம் திருப்படி சரணம் பொன்னையப்பா. ஐயா பொன்னையப்பா. திருப்படி சரணம் பொன்னையப்பா. ஐயா பொன்னையப்பா. திருப்படி சரணம் பொன்னையப்பா. ஐயா பொன்னையப்பா. பன்னெண்டாம் திருப்படி சரணம் பொன்னையப்பா. ஐயா பொன்னையப்பா.
శరణమయ్యప్ప.
స్వామి కుటుంబ సభ్యులు, దాతలు సుభాషిణి స్వామి, నరసింహస్వామి కుటుంబ సభ్యులు.
స్వామియే శరణమయ్యప్ప. ఫ్రెండ్స్, అయ్యప్ప స్వామి పడిపూజ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్. మీ వాసు సైనింగ్ ఆఫ్. ఓం స్వామియే శరణమయ్యప్ప.